Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి బియ్యం పెట్టుకుంటున్నాను.
రైస్ కుక్కర్లో వేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు అనేది ఉప్పు వేసేద్దాం. ఇక్కడ ఇప్పుడు డక్కన్ పెట్టేద్దాం దీన్ని.
ఇలా ఉప్పు వేసుకుంటున్నా. కట్ చేసుకుంటున్నా వంకాయ. కట్ చేసుకుంటున్నానండి వంకాయ. లేతగా ఉంది చూడండి, ఎంత బాగుందో. బేబీ బేబీ వంకాయ. ఓకే, చూడండి ఎంత బేబీ బేబీ ఉన్నాయి వంకాయలు, లేతగా ఉన్నాయి. ఓకే.
గాయస్, మీరు బర్త్డే చాకుని పడేయకుండా ఇలా యూజ్ చేయొచ్చు మీరు.
మీరంట బర్త్డే చాకునంట పడేయొద్దని చెప్తుండు. ఆయనకు అర్థం అయితే చెప్పనీకి వస్తలేదు, అందుకే చెప్తున్నా.
వస్తుంది చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు.
అది ప్లాస్టిక్ చాకు అంట, ఇదంట బజ్జీలది, ఏమంటారు బజ్జీలది, మిరపకాయలు, పెద్ద మిరపకాయలు, పెద్ద మిరపకాయలు. ఇక్కడ వచ్చేసి నేను ఆలు కట్ చేస్తున్నా.
చూడండి.
ఇక్కడ వచ్చేసి ఆయన అది కట్ చేస్తుండు. ఇక్కడ వచ్చేసి రోట్లో అల్లం వెల్లుల్లిపాయ నూరనిక పెట్టిన. ఇక చూడండి చూడండి చూడండి, పెట్టు, కట్ చేయి.
ఇట్లా.
మళ్ళీ అవన్నీ కడుక్కోవాలి కదా, కింద కట్ చేస్తున్నావు కదా, కడుక్కోవాలి కదా అంతా క్లీన్గా.
కడుక్కోవాలి.
ఓకే ఓకే, అయిపోయిందా?
అయిపోయింది, ఒక్కటి చూపిస్తా.
వావ్, అలా యూజ్ చేసుకోవాలి. అయితే పడేయొద్దా మరి ఆ చాకును? ఆహా, ఇంకేం కట్ చేసుకుంటారు? కివీ కూడా కట్ చేసుకోవచ్చా?
ఇది మా మమ్మీ. ఆ?
కివీ కూడా కట్ చేసుకోవచ్చా?
అవును, ఇది మా మమ్మీ బర్త్డే చాకు.
నీ బర్త్డేది, నాది కాదు.
నీది.
ఆహా, ఓకే.
మర్చిపోయావా ఎంత తొందరగా?
ఇక్కడ చూడు ఒకసారి, అలా హాయ్ చెప్పు. ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, ఇక్కడ నేను ఆలుగడ్డ చేస్తున్నా, ఆలుగడ్డ కట్ చేస్తున్నా అండి. చూడండి, ఆలుగడ్డ వంకాయ చేస్తున్నా. ఓకే.
చూడొచ్చు ఫ్రెండ్స్, క్రంచింగ్ చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ క్రంచింగ్ అవుతుంది.
సో చూడండి ఫ్రెండ్స్, క్రంచ్ అయిపోయింది. ఇది ఎంత మంచిగా వస్తుందో చూడండి. రైస్ పొంగిపోయింది చూడండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఆయిల్ వేసి బజ్జీలు ఫ్రై చేయడానికి ఆయిల్ వేస్తున్నాము. మమ్మీ ఆయిల్ వేస్తుంది. అన్నం మీద డక్కన వేస్తున్నాం. రెడీ అయిపోయింది ఆల్రెడీ. బజ్జీలు వేస్తున్నాం ఫ్రెండ్స్. చూడొచ్చు ఎంత మంచిగా డిప్ చేసిండో. ఇందులో డిప్ చేయాలి, ఫస్ట్ ఇందులో డిప్ చేయాలి, దాని తర్వాత ఆయిల్లో డిప్ చేయాలి.
కొంచెమే ఉందా పేస్ట్? ఆయిల్ వేసి కొంచెమే ఉంది పేస్ట్.
తిప్పుతున్నాం ఫ్రెండ్స్, సారీ మమ్మీ తిప్పుతుంది ఫ్రెండ్స్.
మళ్ళీ తిప్పుతున్నా. ఓకే,
ఓకే ఫ్రెండ్స్, వావ్ ఎంత మంచిగా వచ్చిందో. ఓ వావ్ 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 వావ్. మళ్ళీ ఇందులో డిప్ చేయాలి, దాని తర్వాత ఆయిల్లో డిప్ చేయాలి. ఎంత ఈజీ ఉంది.
ఆలుగడ్డ ఆలుగడ్డలు వేస్తా.
ఇక్కడ ఆలుగడ్డలు వేస్తున్నాం, ఆలుగడ్డలు దాన్ని కూడా డిప్ చేసేద్దాం.
ఓకే,
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది కూడా అయిపోయింది ఆలు చిప్స్. ఇంకా ఇది
ఆలు చిప్స్ కాదు, ఆలుగడ్డ బజ్జీలు.
ఆలు బజ్జీలు, ఇంకా మిరపకాయ బజ్జీలు. చూడొచ్చు ఫ్రెండ్స్, వావ్. దీని టెక్స్చర్ చూడు ఎంత మంచిగా వచ్చింది, దీన్ని చూడు ఎంత మంచిగా వచ్చింది.
ఉల్లిగడ్డలు వేసేస్తాను ఇందులో. చూడండి, ఇందులో ఉల్లిగడ్డలు కరివేపాకు వేసుకున్నానండి, వేగించుకుంటున్నాను. ఉల్లిగడ్డలు కరివేపాకు వేసుకున్నాను, అది వేగుతూనే ఉంటుంది. పసుపు వేసుకుంటున్నాను అందులో. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన వరకు వేయించాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటా. ఆలుగడ్డ వంకాయ కలుపుకుందాం. నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ వేస్ట్ చేయకుండా నేను కూరలు వేసుకున్నా. ఓకే ఓకే, కలుపుకుంటున్నా.
వేసుకుంటున్నా. ఓకే. స్టార్ట్.
గైస్.
బజ్జియా? ఎలా ఉంది? మంచిగా ఉందా? ఉల్లిగడ్డలు తిను. ఆలుగడ్డ బజ్జీ.
ఆలుగడ్డ బజ్జీ.
ఉల్లిగడ్డలా? చూస్తున్నా ఎంతవరకు వచ్చిందో కర్రీ. కలుపుకుంటున్నా. అందులో ఒక బెండకాయ అంటే వేసిన అన్నమాట ఇంట్లో, వేస్ట్ ఎందుకు చేయాలని. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నా. కారం వేసుకుంటున్నా తగినంత. అలాగే ఉప్పు కలుపుకుందాం. వాటర్ వేసుకుంటున్నా ఉడకబెట్టనీక. వంకాయ ఆలుగడ్డ కర్రీ ఉడకనిద్దాం. 5 మినిట్ ఉడికిన తర్వాత కూర రెడీ. ఇంతే, ఇంకా బాగుంటుంది కాంబినేషన్. ట్రై చేయండి ఒక్కసారి. ఓకే. కొత్తదా?
ఇది దీని గ్లాస్ పలిగిపోయింది, అందుకే కొత్తది.
డిస్ప్లే. డిస్ప్లే.
డిస్ప్లే. ఇది రేపు రబ్బర్స్ రేపు తీయాలి అన్నారు.
ఓకే. కర్రీ రెడీ అయిపోయిందండి, రెడీ అయిందండి. చూడండి. వావ్. చూడండి, ఆలుగడ్డ చూపిస్తా చూడండి, ఇక్కడ చూపి. చూడండి ఎంత బాగా. వంకాయ కూడా చూపిస్తా చూడండి. ఓకేనా? ఓకే. అన్నం వేస్తున్నా.
గైస్, బాస్మతి రైస్ లాగా ఉంది.
బాస్మతి రైస్ లాగానే, బాస్మతి రైసే అనుకోండి. మంచి బియ్యం తెచ్చుకున్నాం అనమాట, కానీ బాస్మతి రైస్ సైజులే అనమాట, మంచిగా అవుతుంది. ఓకే.
రియల్ బాస్మతి ఇది. కూర వేస్తుందండి.
కూర.
కూర వేస్తుంది మంచి.
వంకాయ ఆలుగడ్డ.
వా, వంకాయ ఆలుగడ్డ.
ఓకే.
ఈ రెసిపీ మేమే లాంచ్ చేసాం.
కలుపు, తిని చూపి ఎలా వచ్చింది.
గైస్, ఆలుగడ్డ చూడు.
ఎలా ఉంది? వంకాయ తిని చూపి వాళ్ళ కొద్దిగా.
ఏదే వంకాయ కనిపిస్తుంది. అట్లే తిను, అట్లే తిను చెప్పి. ఎలా ఉంది? Okay, thank you for watching, subscribe అని చెప్పు.
Thanks for watching. Subscribe to my channel, like and subscribe. Bye bye.